హాయ్ అండి, నమస్తే. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేనైతే కనుక మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో పిండి వంట సెక్షన్ పొద్దున్న నుంచి అయిపోయిందండి. ఇప్పుడైతే కనుక క్యాటరింగ్ ఆర్డర్స్ అనేది కంప్లీట్ చేస్తాం అనమాట. ఇవాళైతే కనుక విజయవాడ నుంచి మనకి తెలిసిన వాళ్ళు బర్త్డే ఫంక్షన్కి ఒక లేడీస్కి, అంటే చాలా మంది అమ్మాయిలు అనేది ఒక చోట ఉన్నారంట. అంటే సింగిల్ పేరెంట్ చైల్డ్స్ అంట, లేకపోతే అమ్మ లేని పిల్లలు అంట, ఇలా చాలా మంది పిల్లలు ఉన్నారంట. వాళ్ళకి ఫుడ్ డొనేషన్ చేస్తున్నారు. నాకు ఇంకా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలియదండి. నేను కూడా సాయంత్రం అక్కడికి వెళ్తున్నాను, నా వంతు సహాయం చేద్దాం అన్నట్టుగా. ఇంక కస్టమర్ పేరు చెప్పలేదు కదా, విజయవాడలో పద్మజ అనే. ఫైనల్లీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి మన యొక్క వంటకాలు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, కుర్మా అనేది బయట ఆరుతా ఉంది, కంప్లీట్ అయితే అయిపోయింది. సో వంటకాలు అనేవి కూడా మీకు చూపిస్తాను, ఫస్ట్ రండి. వెజ్ దమ్ బిర్యానీ, రవ్వ కేసరి, పెరుగు చట్నీ అండ్ ఇదిగోండి వెజిటేబుల్ కుర్మా. ఇది మన యొక్క టుడేస్ క్యాటరింగ్ ఆర్డర్.
ఇక ఆర్డర్ అయిపోయిందిగా, సర్దేద్దామా?
సర్దేద్దాంరా. ఫస్ట్ అయితే కనుక మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ నుంచి ఫుడ్ డొనేషన్ అనేది ఇది చాలా ఎన్నోసార్లు గుర్తులేదు అనమాట. విజయవాడకి వెళ్తుంది. అవి ఏంటి అంటే వెజిటేబుల్ దమ్ బిర్యానీ, వెజిటేబుల్ కుర్మా, రవ్వ కేసరి అనమాట. దీంట్లో పైనాపిల్ కూడా వేసాను, పెరుగు చట్నీ. ఇది ఒక కస్టమర్ స్పెషల్గా ఆర్డర్ చేసుకున్నారు, చికెన్ ఫ్రై అనమాట. ఇక డిష్ అవుట్ చేసి నేను మంచిగా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నానో లాంగ్ వీడియో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీరు కూడా ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ని జెన్యున్గా హోమ్ మేడ్గా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నచ్చిందా like, share, comment, subscribe to Illu Harivillu and order to Illu Hari traditional home foods. Thank you so much అండి, బాయ్. ఈరోజు ఇదండి స్పెషల్గా ఇంక చేసేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అప్ మాట కూడా తడబడుతుంది. ఇవాళ మార్నింగ్ నుంచి ఏం తినలేదనమాట. అందరూ మా వాళ్ళందరూ కూడా చాలా చండాలని తిడుతున్నారు. ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా సీరియస్ మ్యాటర్ అనమాట ఇది. సో ఇప్పటి వరకు ఈ వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇక ఫ్రెష్ అయిపోయి నీట్గా రెడీ అయిపోయి అవన్నీ కూడా గిన్నెల్లోకి సర్దేసుకొని ఆటో మాట్లాడేసుకొని నీట్గా ఆశ్రమానికి అనేది వెళ్ళిపోతానమాట. అది ఎక్కడ, ఏంటి, ఎక్కడ లొకేట్ అయింది, అక్కడ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ చెప్తాను మీకు. ఓకేనా? Thank you, bye. కొంచెం సేపు 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాను. ఫైనల్లీ ఇక రెడీ అయిపోయిందండి మన యొక్క డిషెస్ అయితే మాత్రం. ఇక తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళాక వీడియో అనేది షేర్ చేస్తాను. ఎవరైనా కనుక చూడకపోతే తప్పకుండా చూడండి. ఇక వెయిట్ చేయించను, ఎక్కువగా టైం వేస్ట్ చేయను. ఇక రెడీ అయ్యాను. ఎలా ఉంది నా అవుట్లుక్ కామెంట్ చేసేసేయండి.
ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ వీడియో అండి. అన్ని వీడియోస్ లాగా స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. ఎందుకంటే కనుక మన ఇంట్లో అకేషన్స్, పండగలు జరుపుకున్నప్పుడు, లైక్ బర్త్డేస్ అయినా మ్యారేజ్ డేస్ అయినా ఇలాంటివి జరుపుకున్నప్పుడు ఇంట్లోనే పండగ వాతావరణం కాకుండా 10 మంది ఆకలి తీర్చాలి అని మనందరం కూడా వృద్ధాశ్రమాలకు కానివ్వండి, అనాథాశ్రమాలకు కానివ్వండి, లేకపోతే ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళకి కానివ్వండి, ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాము. అలానే బట్టలు ఇస్తూ ఉంటాము. వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా, మన స్థాయి తగ్గట్టుగా నీడ్స్ అనేది తీరుస్తూ ఉంటాం కదా. అలాంటి మంచి మనసున్న వాళ్ళందరి, మంచి మనసులున్న వాళ్ళందరికీ కూడా నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా నాకు తగ్గట్టుగా, నాకు తోచిన విధంగా నేను అప్పుడప్పుడు సహాయం చేస్తూ ఉంటాను. అలానే నాకు ఒక ఆలోచన వచ్చింది, మన ఇల్లు హరివిల్లులో ఎందుకు ఫుడ్ డొనేషన్ ఆర్డర్స్ తీసుకోకూడదు అని. ఆ ఆర్డర్స్ ప్రకారంగా నేను చేస్తున్నాను అనమాట. మీరు కొంత పెట్టుకుంటే నేను కొంత పెట్టుకొని నేను ఫుడ్ డొనేషన్ అని మీ పేరున చేపిస్తున్నాను. ఎందుకంటే నాకు అనేది నేమ్ కాదు, ఫేమ్ కాదు, నాకు కావాల్సిన పుణ్యం అండ్ కర్మ ఫలితాలు వదిలిపోవడం అండ్ 10 మంది యొక్క ఆకలి తీర్చడం అనమాట. అందుకని ఇలా నేను స్టార్ట్ చేశాను. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. చాలా మంచి ఆర్డర్స్ ఉన్నాయి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ యొక్క వీడియో ఏంటి అంటే కనుక, నాకు ఇంతవరకు తెలియదండి గుంటూరులో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంది అని. సింగిల్ పేరెంట్ చైల్డ్ కానీ, లేకపోతే పేరెంట్స్ లేని పిల్లలు, కేవలం ఆడపిల్లలకు మాత్రమే ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ ఫుడ్ డొనేషన్ అనేది మన విజయవాడ నుంచి మనకు రెగ్యులర్గా ఆర్డర్ చేసే కస్టమర్ వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే అనమాట. వాళ్ళ తరపు నుంచి నాకు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. నిజంగా ఎంత నమ్మకం ఉంటేనండి, ఏం విజయవాడలో లేవా ఇలాంటివి ఫుడ్ డొనేషన్స్ చేసే వాళ్ళు లేరా? కాదండి, ఇక్కడ నమ్మకం, జెన్యూనిటీ, ఒరిజినాలిటీ అదొకటి నిలబెట్టుకుంటే చాలు. ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత పేరు వచ్చిందన్నది కాదు, ఎంత ఎంత ఎంతకాలం మనం నిలదొక్కుకోగలుగుతున్నాము అనేది ఒక నేను గట్టిగా నమ్ముతాను. అందరూ కూడా ఈ మధ్యకాలంలో ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనుషుల్ని వదిలేస్తున్నారు. కానీ ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనం ముందుకెళ్ళాలండి. ఇక మనం ఆ రోజు ఇంకా ఇలాంటివి కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక అక్కడంతా కూడా అమ్మాయిలే ఉంటారండి. ఆ అమ్మాయిలకి మనందరం కూడా తల్లుల్లాగా, ఫ్రెండ్స్ లాగా, సిస్టర్స్ లాగా ఉంటామన్నమాట. మన యొక్క అకేషన్ని వాళ్ళ దగ్గర జరుపుకుంటూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కేక్ కట్ చేస్తాము. ఇక ఆ తర్వాత వాళ్ళ దగ్గర టాలెంట్స్ అన్నీ చూపిస్తూ ఉంటారు. కొంతమంది పాటలు పాడతారు, కొంతమంది డ్యాన్సులు వేస్తారు, కొంతమంది స్టిచ్చింగ్ నేర్చుకుంటారు, కొంతమంది ఆర్ట్ నేర్చుకుంటారు. అందరూ కూడా చదువుల్లో ముందున్నారు. నిజంగా తల్లిదండ్రులున్న పిల్లలైతే కనుక, కొంతమంది పిల్లలు నేను చూస్తున్నాను కదా, అస్సలు మాట వినకుండా వాళ్ళ స్వార్థం కోసం తల్లిదండ్రుల జీవితాలను కూడా నాశనం చేస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు చూసారా, తల్లిదండ్రులు లేకపోయినా కూడా బాగా చదువుకుంటూ వాళ్ళకున్న టైంని వేస్ట్ చేయకుండా అన్ని రంగాల్లో ముందుండాలి అని చెప్పని వీళ్ళు చెప్తుంటే అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీలో కూడా ఇలా ఎవరికైనా తెలుసా గుంటూరులో ఇలాంటి ప్లేస్ ఉంది అని? ఈ ప్లేస్ అయితే రివీల్ చేయడం కొంచెం కష్టం అండి, యూట్యూబ్లోనే చెప్పకూడదు అనమాట. ఎవరికైనా పర్సనల్గా కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నేను ఆ లొకేషన్ అనేది సెండ్ చేస్తాను మీకు. మీలో కూడా ఎవరైనా సరే అకేషన్స్ని ఇలా కనుక సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే ప్లీజ్ వెళ్ళండి, చక్కగా మీ టైంని వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఒక్క బిడ్డకే అమ్మం కాదండి, మనం ఇంతమంది బిడ్డలకు అమ్మ అని పిలిచినప్పుడు నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. వాళ్ళందరూ వచ్చి అలా హగ్ చేసుకొని అలా బాగా మాట్లాడుతూ ఉంటే ఎక్కడ లేని ఆనందం వస్తుందండి. మాటల్లో చెప్పలేను ఈ యొక్క అనుభూతిని. ప్రతి ఒక్క తల్లికి తెలుస్తుంది ఆ యొక్క ఫీల్ ఏంటి అనేది. ఆడదానిగా పుట్టినప్పుడు, అమ్మగా అయినప్పుడు ప్రతి ఒక్క బిడ్డ అమ్మ అని పిలుస్తుంటే అసలు కళ్ళల్లో నుంచి కాదండి, గుండెల్లో నుంచి ప్రేమ వస్తుంది. ఇంకా దేవుడు మనకి ఆ స్థాయి ఇస్తే బాగుండు అనుకుంటాము. చూశారు కదా, వాళ్ళతో పాటు మేము కూడా చిన్న పిల్లలమైపోతాం అన్నమాట. ఎంతో సంతోషంగా ఉంటాము. మనకున్న స్ట్రెస్, కష్టాలు, బాధలు, రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ మర్చిపోయి, అరే వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు, కల్మషం లేకుండా ఉన్నారు అని చెప్పని మనం కూడా వాళ్ళతో కలిసిపోతామన్నమాట. నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుడ్స్ ఆర్డర్స్, ఆ తర్వాత ఈ యొక్క క్యాటరింగ్ ఆర్డర్, నిజంగా నాకు పడ్డ స్ట్రెస్కి, వాళ్ళతో టైం స్పెండ్ చేసిన టైంకి, నాకు స్పెండ్ చేసిన టైంకి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత మేమందరం కూడా వాళ్ళ యొక్క కళల్ని చూసి అలా మెచ్చుకుంటూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నారండి. ఇక ఆ తర్వాత వాళ్ళ పేరున ఫుడ్ డొనేట్ చేశాం కదా, ఇంకా అందరం కూడా చక్కగా వడ్డీచేస్తూ ఉంటామన్నమాట. లైక్ ఇంట్లో ఎలా అండి, మనం భోజనం పెట్టగానే తినేస్తారు కదా, కానీ అక్కడ అలా కాదండి. చక్కగా భోజనం పెట్టాక దేవుడికి దండం పెట్టుకున్నాక మనందరినీ, అంటే ఎవరైతే ఫుడ్ డొనేట్ చేస్తారో వాళ్ళని కూడా మంచిగా చూడు స్వామి అని దండం పెట్టుకుంటున్నారు. అన్నపూర్ణాదేవి మంత్రం చదువుతున్నారు. నాకైతే కనుక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎక్కువ టైం ఉండాలి, ఇంకా నాకు బడ్జెట్ ఇవ్వాలి, ఇలాంటి మంచి మంచి పనులు చేయడానికి నాకు ఆ దేవుడు సపోర్ట్ కావాలి అనిపించింది. నిజంగా ఈ వీడియో నేను ఎడిటింగ్ చేస్తున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా, నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకు ఇంతమంది బిడ్డలకి తల్లిలు లేకుండా చేశారు, తండ్రి లేకుండా చేశారు, పేరెంట్స్ లేకుండా చేశారు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనిపించింది.
అనాథలుగా కాదండి, వాళ్ళైతే కనుక వాళ్ళు ఒక మంచి బిడ్డలుగా ఉన్నారైతే కనుక మేమందరం వెళ్ళినప్పుడు ఎంత బాగా నవ్వుతారో, ఎంత బాగుంటారో, అసలు ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతారో, అమ్మ అమ్మ అంటుంటే అసలుకి ఇంక నేను మాటల్లో చెప్పలేనమాట. వాళ్ళ దేవుణ్ణి కోరుకుంటున్నారు, మాకెవరైతే వాళ్ళు ఫుడ్ పెట్టారో వాళ్ళు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని. మేము హ్యాపీగా ఉంటామండి, కానీ ఆ పిల్లల్ని కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి. చాలా సరదాగా, చాలా యాక్టివ్గా, చాలా హ్యాపీగా, ఎనర్జీగా, ఇంకెన్ని మాటలు చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. ఇక అవన్నీ చెప్పుకొని ముచ్చట్లాడేసి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి, నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తారా ఆంటీ, నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తారమ్మా, నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తారక్క అని అడుగుతూ ఉంటే ప్రాణం చచ్చిపోతుందన్నమాట. ఇక దేవుడు నాకు కనుక ఆ బలాన్ని, ఆ సపోర్ట్ని, ఆ బడ్జెట్ని ఇస్తే తప్పకుండా నెక్స్ట్ టైం కూడా వెళ్తానండి. మరి ఈ వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాలు ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఇంట్లో కూడా ఏదైనా అకేషన్స్ ఉంటే కనుక తప్పకుండా ఇలాంటి మంచి పనులు చేసి 10 మంది ఆకలిని తీర్చండి. ఆ యొక్క పుణ్యాన్ని మీరు మూటగట్టుకోండి. ఎందుకంటే అన్ని దానాల్లో కన్నా అన్నదానం అనేది గొప్ప దానం అన్నమాట. ఎన్ని పెట్టినా ఆశలు తీరవండి మనిషి అన్న వాడికి, కానీ అన్నం పెట్టామంటే ఇంకా చాలు అంటారు. ఇక చాలు అంటే చాలండి, మనకి ఇంకా కోట్ల రేట్ల పుణ్య ఫలితం అనేది వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ వీడియోస్ ఇంకా ఎక్సైట్మెంట్గా ఉంటాయి, జస్ట్ వెయిట్ అండి. Thank you so much for your watching. Have a nice day అండి. Please subscribe to Illu Harivillu YouTube channel. Thank you.